పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే వేదికగా కొనసాగుతున్న ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ ఎనభై మూడవ ప్రదర్శన ప్రారంభమైంది. సీఎం revanth reddy ప్రారంభించారు. సుదీర్ఘ చారిత్రాత్మక నేపథ్యం ఉన్న నుమాయిష్కు చెందిన మరిన్ని వివరాలు మా political bureau chief Srinivas అందిస్తారు.
చారిత్రాత్మకమైనటువంటి పారిశ్రామిక ప్రదర్శన అదే ఎగ్జిబిషన్ మైదానంలో జరిగే నుమాయిష్ ఎనిమిదవ ఎనిమిది ఎనభై మూడవ నుమాయిష్ ప్రదర్శన నేడు ప్రారంభమైంది. సీఎం revanth reddy చేతుల మీదుగా ఏదైతే ఎగ్జిబిషన్ సొసైటీకి అధ్యక్షుడిగా ఉన్నారో మంత్రి శ్రీధర్ బాబు, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో revanth reddy సీఎం revanth reddy ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఇది ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల పాటు, ఫిబ్రవరి పదిహేను వరకు నలభై ఐదు రోజుల పాటు పెద్ద ఎత్తున నగరంలో ఈ పర్యాటకులను, సందర్శకులను ఆకర్షించే అవకాశం ఉంది. ప్రతి ఏటా లక్షలాది జనం ఈ ఎగ్జిబిషన్కు తరలి వస్తుండడం మనం చూస్తూ వస్తున్నాం. అదేవిధంగా మధ్యలో కరోనా కాలంలో మినహాయిస్తే ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి ప్రారంభించబడి ఇప్పటి వరకు నిరంతరాయంగా కొనసాగుతూ ఉంది. ఇది ఎనభై మూడవ ప్రదర్శన అని మనం చెప్పుకోవచ్చు. ఎగ్జిబిషన్ సొసైటీ ఏర్పడిందో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది తొలిసారి ఈ ఎగ్జిబిషన్ కార్యక్రమము నుమాయిష్ అనేది పబ్లిక్ గార్డెన్లో నిర్వహించబడింది. ఆ తర్వాత అది ప్రస్తుతం ఉన్న ఎగ్జిబిషన్ మైదానానికి మార్చబడింది. అప్పటి నుంచి ఎగ్జిబిషన్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్ నిర్వహణకు ప్రధాన కారణం అప్పటి ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్, పట్టభద్రుల సంఘం అనే సంఘం ద్వారా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించాలనే ఒక ఆలోచనకు బీజం పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ ఎగ్జిబిషన్ సొసైటీ ఒక సొసైటీ యాక్ట్ ప్రకారం నమోదైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో ముప్పై ఎనిమిదిలో ప్రారంభించబడ్డ ఈ ఎగ్జిబిషన్ నిర్వహణ అనేది ఇండస్ట్రియలిస్టులను ప్రోత్సహించడానికి, వారికి అందరికీ ఒక వేదికగా ఉపయోగపడడానికి ఈ ఎగ్జిబిషన్ నిర్వహణ అనేది ఆరంభమైంది. ఎగ్జిబిషన్ సొసైటీకి ఎనభై ఐదు ఏళ్ల నాటి ఒక చరిత్ర ఉన్న పరిస్థితి. అలాగే ఈ సొసైటీలో సభ్యులుగా రాజకీయ నాయకులతో పాటు వివిధ రంగాలకు చెందినటువంటి నిపుణులు, ప్రభుత్వ ఉద్యోగులు, విద్యావేత్తలు, న్యాయవాదులకు, ఇంజనీర్లు, I T నిపుణులు ఉన్నారు. ఫస్ట్ ఎగ్జిబిషన్ ఇది మనము గత ఇంతకుముందే చెప్పుకున్నట్టు పబ్లిక్ గార్డెన్లో నిర్వహించబడింది. ఎగ్జిబిషన్ వేదిక పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈ ప్రస్తుతం ఉన్న స్థలానికి మార్చబడింది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇది సిల్వర్ జూబ్లీ వేడుకల్ని జరుపుకున్న పరిస్థితి. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గోల్డెన్ జూబ్లీ, రెండు రెండు వేల సంవత్సరంలో డైమండ్ జూబ్లీ, రెండు వేల పదిహేనులో ప్లాటినం జూబ్లీ, జరుపుకుంది. ఎనభై మూడు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉన్న ఈ నుమాయిష్లో ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త అంశం ఉంటుంది. ఎగ్జిబిషన్కు మరికొన్ని సదుపాయాలు కల్పిస్తామని ఒక భరోసా అయితే కల్పించింది. ఇక ముందు ఈ ఎగ్జిబిషన్ నుమాయిష్ ఇంకెన్ని కొత్త హంగులు సంతరించుకుంటుందో, ఇంకా ఎలాంటి ఉత్పత్తులకు వేదిక అవుతుందో వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, hyderabad.